రామ రామ శరణ. మరి పిల్లగా ఇవాళ ఈ కోరపెల్లి గ్రామం లోపల మరి చక్కనైన వాడు సద్గుణవంతుడు మరి చూసిన గుల్ల పుట్టుబడి పుట్టి మరి కొడారి వారి సంస్థానమందు మరి ఎంతో దండి పేరు తెచ్చుకున్నా ఇవాళ ఆత్మగల్లా రాజన్న పేరు మీద తిన్నది పేరు కాదు తాగింది పేరు కాదా అని రామరామని కీర్తన తీపిచ్చేది ఉంటే చనిపోయిన రాజయ్యకు స్వర్గలోకం ఉంటుందని మరి దినవారం రోజు వర్షం పడి ఈ కథా కాలక్షేపం మరి బంద్ అయినా కానీ ఇవాళ కనుక నేను ఆత్మగల్లా బలగా ఉండేపటికే నిలమాషకం రోజు మరి రాచపల్లి ఒక కళాకారుల విలిపించి ఈ యొక్క బ్రహ్మాండమైన కథ చెప్పిస్తున్నారు. మరి కథ చెప్పించే దాతలు ఎవరెవరయ్యా? మరి ఆత్మగల్ల బిడ్డ మరి ఎనగంటి పరమేశ్వరి, అల్లుడు శ్రీకాంతు, మరి ఆత్మగల్ల కోడలు ఘనమైన సరిత, కొడుకు చంద్రమోహిని, కోడలు కనవైన శ్రావణి, కొడుకు రవ్వన్న, కోడలు బోయిని శిరీష, కొడుకు రాజన్న, మరి ఆత్మగల్ల కోడలు పేరవైన సంధ్య, కొడుకు శ్రీకాంతు, మరి కోడలు పొడల సునీత, కొడుకు శ్రీనివాసు, మరి ఆత్మగల్ల కోడలు వంగ సిరిచందన, మరి ఆత్మగల్ల బిడ్డ చిన్నాల అమూల్య, మరి బిడ్డ గుంపుల కావేరి. ఓ ఇంతమంది ఆకాస్తులయ్యి మరి వాళ్ళ ఆత్మగల్ల రాజన్న పేరే మీద ఎక్కడెళ్ళిపోయినవయ్యా బాపు నాయనా రాజన్న, ఈ బిడ్డలు తప్పితే నీకు ఏ బిడ్డలు దొరికిర్రని ఏ బలగన కలిసిపోయినవు నాయనా. నువ్వు ఏ తొవ్వనత్తవని నీ తొవ్వ చూడు అన్నవా నానా. ఓ నాయనా రాజన్న, మాకు తీరని దుఃఖం పెట్టి పోయినవా నాయనో, మాకు ఒడువని పాట పెట్టి పోయినవా, నీ బంగారి మొగలే నాయనా, నీ బండల్లా కలిసి పోయిందా బాబు, నీ మాటలే ముద్దు ముత్యాల మూటలు నాయనా. నాయనా రాజన్న, తోడుగా మాతో ఉండి నీడలుగా మాతో నడిచి జంట వీడి వెళ్ళినవా నాయనా. నీ జ్ఞాపకాలు మరవాలేమే రాజన్నా, నిన్ను మేము మరవాలేమే రాజన్నా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళినవా నాయనా. నీ జ్ఞాపకాలు మరవాలేమో నాయనా, జ్ఞాపకాలు మరవాలేమో నాయనా.
అయ్యో పలగాన్ని వాసినవా బంధుకు జరిగినవా,
బలగానే మరసినావా బంధువుల మరసినావా,
ఇల్లంతా ఎల్లి పొంగా ఇల్లేమో చిన్నవాయే,
ఇల్లు ఎల్లి పోతా ఉంటే ఇల్లేమో చిన్నాయే,
వాడలెల్లి పోతా ఉంటే వాడంతా చిన్నవాయే.
వాడలెల్లి పోతా ఉంటే వాడేమో చిన్నాయే.
ఓ బిడ్డ పరమేశ్వరి నేనెళ్ళి పోతా ఉన్నా,
ఓ బిడ్డ పరమేశ్వరి నేనెల్లి పోతా ఉన్నా,
అల్లుడా శ్రీకాంతు నాతో వాదుడాకయ్యా,
అల్లుడా శ్రీకాంతో నాతో వాదుడాకయ్యా.
ఈ మామ వస్తాడని అల్లుడా నువ్వు నాతో వాదుడా ఓకే శ్రీకాంతు, నా దారి దూడా ఓకు అల్లుడా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళినవా నాయనా. నీ జ్ఞాపకాలు మరవాలేమో నాయనా, జ్ఞాపకాలు మరవాలేమో నాయనా.
ఆత్మగల్లాగా రాజన్న ఎల్లిపోంగా భూములాది కచ్చినయా జాగలాది కచ్చినయా, కట్టుకున్న ఇల్లాది కచ్చిందా, కరెంటు బాయాది కచ్చిందా గా రాజన్నకు. అగో కడుపుతోటి కన్న గా తల్లి గుల్లెడు వేగుల్లా బండెడు బొక్కల్లా ఎర్రటి రక్తాన్ని తెల్లటి సదుపాయం చేసి సాదుకున్న గా తల్లి ఐలవ్వాది కచ్చవ్వా. అయ్యో ఓ తల్లి ఐలవ్వా నేనెళ్ళి పోతా ఉన్నా,
ఓ తల్లి ఐలవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా,
ఈ కొడుకు వస్తాడని నాతో చూడకు అవ్వా,
నీ కొడుకు వస్తాడని నాతో చూడకే.
నా ముగ్గురు కొడుకులవో నా కొడుకులు పైలవే అవ్వా.
ముగ్గురు కొడుకులవ్వా నా కొడుకులు పదిలమే అవ్వా.
నీ ఏడ్చేటి కొడుకులను నువ్వేడవానియావోకు.
ఏడిసేటి కొడుకులను నువ్వెడవానియావోకు.
నీ కోడలు మల్లవ్వ మైలవు నా తల్లి.
కోడలు మల్లవ్వ మల్లవ్వ ఉంటది తల్లి.
వావో ఓ తల్లి ఐలవ్వా, నీ కన్న కడుపు గండి పెట్టి పోతన్నా, నాయనాయిలు కొవ్వురు వేయిన తొవ్వ నాకు దొరుకుతాందే అవ్వో. ఇక నేను పోతన్నా, నా భార్య మల్లవ్వ ఉంటాంది అవ్వా. ఏడు సేటి భార్యను ఏడవనియ్యబోకు. నా పెద్ద కొడుకు అనిలు, నా నడిపి కొడుకు రంజితు, నా చిన్న కొడుకు సుమంతు, నాకు ముగ్గురు కొడుకులు, నాకేంది మహారాజునని నేనెంతో సంబరపడ్డనే అవ్వా. నా ముగ్గురు కొడుకులు బతకాలే, నా ముగ్గురు కొడుకులు పేరుకు రావాలనని అయినా కష్టం చేసినా కాని కష్టం చేసినా ఉన్ననాడు నిన్న లేని నాడు ఉపాసం ఉన్నా, ఉప్పిడి ఉపాసం ఉండి కళ్ళు పెద్దగా వేసుకొని కడుపు చిన్న వేసుకొని నా ముగ్గురు కొడుకులు ఆదుకున్నా మలాలా. ఒరి కొడకా నీలు, ఒరి కొడకా రంజితు, ఒరి కొడకా సుమంతు, ఇక నేను పోతన్న కొడుకో, మీ వీధి ప్రేమ నాకు తీరలే కొడకా, మీ వీధి ప్రేమలు నాకు తీరబాయ కొడకా, నేను అట్టిగా పోతలేను కొడకా. కుమ్మరింటి కుండతోటి, సాలింటి బట్టతోటి, కోడింటి కొత్తతోటి కొడుకు, తప్పు తప్పుల నడవా నన్ను సాగదోలిండ్రా కొడుకులాలా. ఒరి కొడుకా, తండ్రి లేని కొడుకులా చేసి నేను వెళ్ళిపోదన్నా. ఒరి కొడుకులాలా, రేపు రేపటికల్లా మీరు బడి వేన కాడ కొడుకు, మీరేదన్నా పని వేన కాడ కొడుక, దబ్బన ఎవ్వలన్నా మీదికి కొట్టడానికి ఎవలన్నా చెయ్యెత్తేదుంటే కొట్టినోళ్ళ మళ్ళా కొట్టకుండ్రి కొడుకులాలా, తిట్టినోళ్ళ మళ్ళా తిట్టకుండ్రి. కొట్టినోళ్ళు వచ్చేటోళ్ళు నీదికి చెయ్యలేవట్టేదుంటే గిట్ట రెండు చేతులు ఎత్తి దండం పెట్టి కొడుకో, ఓ అయ్యలారా, మమ్మల్ని కొట్టకుర్రి, మేము తండ్రి లేని కొడుకులో ఉన్నామయ్యా, మమ్మల్ని కొట్టకుండ్రి. మీరు ఏ పని చెప్పినాక పని చేస్తామని కాళ్ళకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి కొడుకో మీరింటికి వస్తారా కొడుకులారా. ఏ పిల్లలకైనా అవ్వ కొట్టేది ఉంటే బాబు సాడు పోయి ఓ బాబు అవ్వ కొట్టిందని చెప్పుకుంటారట. నాయన కొట్టేది ఉంటే అవ్వ సాడు పోయి అవ్వతో చెప్పుకుంటారా కొడుకులారా. మీకు అవ్వైనా ఓ అవ్వను విడిచి మీ చేతులు పెట్టి పోతాను కొడుకో. పాపకారి దేవుడు నన్ను పాపకపోతాడు, దోసకారి దేవుడు దొరకపోతాడు కొడుక. రానంటే ఎవడు వచ్చి రమ్మని పిలిచినాడా?
రమ్మంటే ఎప్పుడు వచ్చి రమ్మని పిలిచినాడా?
ఓరి కోడలా సరితవ్వ, ఓ కోడలా శ్రావణి, ఓ కోడలా శిరీషవ్వ, ఓ కోడలా సంధ్యవ్వ, ఓ కోడలా సునీత, ఓ కోడలా సిరిచందన, నాకు బిడ్డ లేకున్నా గాని నా మేన కోడళ్ళు, నాకు మేన కోడళ్ళు నాకు బిడ్డలతోటి సమానమని మిమ్మల్ని నేను బిడ్డలు లెక్క చూసుకున్నావో. ఎన్నడన్నా ఒక్కనాడు నేను మీ ఇంట్లో పొంటి వస్తే మా మేనమామ రాజన్న వత్తన్నాని ఎదురుగా ఉరికి వచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి నా కట్ట సుఖం అడిగి పల్లెం గడికొచ్చి నాకన్నం పెట్టిండ్రే కోడల్లారా. ఇక మీ చేతి అన్నమైనా నాకు బాగి తీరినాదా.
అన్నామైనా నాకు
మీ ఇంటి కద్దామంటే తొవ్వ నాకు దొరకలేదు,
నీటే కద్దామంటే తోనకు దొరకాలేదు,
ఇయ్యా తొవ్వ నాకు దొరకలేదు, దారి నాకు దొరకలేదు,
తోనకు దొరకాలేదు, ధరణకు దొరకాలేదు.
యమలోకం తొవ్వాలే నావో. అయ్యో తొవ్వ నాకు దొరికిందే కోడళ్ళు, నేనెళ్ళి పోతా ఉన్నా కోడళ్ళు.
తోడుగా మాతో ఉంటే నీడగా మాతో నడిచి వెంట వీడి వెళ్ళినావా? నీ జ్ఞాపకాలు మరవాలేవో రాజయ్యా, నిన్నేమో మరవాలేవో రాజయ్యా.
కోడళ్ళారా, రేపు తెల్లవారినాక మీ అత్తగారిళ్ళకు మీరు పోతారా కోడళ్ళు? మీ అత్తగారిళ్ళకు మీరు వేయినాక మీ అత్తగారి ఊళ్ళే తెలిసిన వాళ్ళు కొందరు ఉంటారు, తెలియని వాళ్ళు ఎందరో ఉంటారు బిడ్డలారా. వాళ్ళు మీకు ఎదురుగా వచ్చి, ఓ బిడ్డలారా, నిన్న మొన్న మీరు ఊళ్ళే కనబడలేదు, ఏ ఊరికి వేరు, ఏం పండుగ చేసుకున్నారా అని వాళ్ళు మిమ్మల్ని అడిగేది ఉంటే, ఓ అవ్వలారా పండుగ లేదు ఏమి లేదు, గా కూరపెల్లి కాడ మా మేనమామ కొడారి రాజే చచ్చిపోతే నెల మాసకం వేసి మా మామ పేరు మీద కథ చెప్పించుకొని వస్తానమని మీరు చెప్తారా బిడ్డలారా? యా ఓ కొడక చంద్రమౌళి, నా కొడక రవ్వన్న, నా కొడక రాజన్న, నా కొడక శ్రీకాంతు, యా ఓ కొడక శ్రీనివాసు, నేనెళ్ళి పోతా ఉన్నా. యా ఓ బిడ్డ అమూల్యవ్వ, నా బిడ్డ కావేరి, యా బస్సుకు వస్తానని నాతో వాదుతర బిడ్డ, నన్ను ఇచ్చిన దేవుడేమో మెచ్చుకుంటావో వట్టే,
ఇచ్చిన దేవుడేమో మెచ్చుకుంటావో అంటే,
పాపగారి దేవుడేమో పాపుగా ఓ వట్టే,
బావగారి దేవుడేమో బావగా పోవట్టే,
కోడారి వారి ఇల్లు నా పేరు మాసీనాదా.
కోడారి వారి ఇల్లు నా పేరు మసీనా.
మరి ఆత్మగల్లా కొడారి రాజయ్యకు సర్గలోకం ఉండాలి. మరి మనున్న ఆత్మగల్ల బిడ్డలకు, అల్లుళ్లకు, కొడుకులకు, కోడళ్లకు, ఆత్మగల్ల భార్యకు గా తల్లి, ఆత్మగల్ల కొడుకులకైనా పుట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి. పగవాడు బంధువైన అతివాడు చుట్టమై మా ఒగ్గోళ్ళ దీవెన వర దీవెన కలిగి అవో కలల్ల నీడల్ల కమడి పోనీ ఆత్మగల్ల రాజన్న.